హిందుత్వ భావజాలాలతో, సంఘ పరివార స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల విద్యార్థుల అభివృద్ధి కోసం పాటుపడిన మహనీయుడు బలివాడ రామారావు పట్నాయక్ అని బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ కొనియాడారు. మంగళవారం కేఎల్రావు పార్కు రోడ్లోని సరస్వతి ప్లాజాలో బలివాడ రామారావు పట్నాయక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ శివకుమార్ పట్నాయక్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం స్వాగతించదగ్గ విషయమని అన్నారు. మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఏపీ శిష్టీకరణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోలు మహంతి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఏపీలో ఉన్న శిష్టీకరణాల అభివృద్ధికి, విద్యార్థుల అభివృద్ధికి శివకుమార్ పట్నాయక్ చేస్తున్న సేవలను కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శి శిష్టీకరణ సంఘం మరియు ట్రస్ట్ నిర్వాహకులు, బీజేపీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్ మాట్లాడుతూ తన తండ్రి బాటలోనే తాను కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. సమాజంలో మానవతా దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా సమాజంలో ఇటువంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థులు మరింతగా చదువుకునే అవకాశం ఉందని అన్నారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ గౌతమ్ స్కూల్ నిర్వాహకులు నల్లాని సూర్యరావు, రాకేష్ పబ్లిక్ స్కూల్ నిర్వాహకులు ఎన్వి రావు, భోగవల్లి శ్రీధర్, అవ్వారు బుల్లబ్బాయి, భారత్ విద్యానికేతన్ నిర్వాహకులు Eswararao, builder association of India A P అధ్యక్షులు అతులూరి నాగమల్లేశ్వరరావు, నమ్మి అప్పారావు, వెంకటసాయి, మనోజ్ తదితరులు ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భావజాలు కలిగి అనేక దశాబ్దాలు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలోని పనిచేసి తదనంతరం ఏర్పడినటువంటి జనసంఘంలో కూడా దశాబ్దాల పాటు పనిచేసి ఒక టీచర్గా జీవితాన్ని ప్రారంభించి అనేక పేద బడుగు బలహీన విద్యార్థులకు ఉచితంగా ట్యూషన్స్ చెప్తూ వాళ్ళు జీవితంలో ముందుకెళ్ళాలి, విద్యను అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అనేక సంవత్సరాల పాటు పనిచేసినటువంటి రామారావు పట్నాయక్ పట్నాయక్ గారు చనిపోయిన అనంతరం వారి కుమారులు శివకుమార్ పట్నాయక్ గారు రామారావు పట్నాయక్ చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి ప్రతి ఏటా కూడా విద్యార్థులకు కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, దుప్పట్ల పంపిణీ కావచ్చు, అన్నదానం కావచ్చు, పుస్తకాల పంపిణీ కావచ్చు, ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా వారిని అభినందిస్తూ ఉన్నాను. వారికి అని ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేయాలి. మాస్టర్ గారు రామారావు పట్నాయక్ గారు ప్రజల మనసులో, ఈ ప్రాంత ప్రజల మనసుల్లోని ఇంకా పదిలంగా ఉండేలాగా, అదేవిధంగా అనేక మంది విద్యార్థులు కూడా చదువుకొని ఆయన దగ్గర చదువుకొని ఉన్నత స్థితికి వెళ్ళినటువంటి విద్యార్థులు కూడా అనేక మంది ఉన్నారు. కాబట్టి ఆయన ఈ ప్రాంత ప్రజల్లో మనసుల్లో పదిలంగా ఉండేలాగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబ సభ్యులకి భగవంతుడు ఆశీస్సులు అందించి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకి సేవలు అందించే విధంగా ఉండాలని చెప్పి రామారావు పట్నాయక్ గారు ప్రజల మనసుల్లోని, ఈ ప్రాంత ప్రజల మనసుల్లో చిరస్థాయిగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ హృదయపూర్వక నమస్కారాలు.
ఈ దినం పేద శిష్టకరణ పిల్లలకు ఉచితంగా నోట్స్ పుస్తకాలు సరఫరా చేయడం అనేది చాలా ముదావహము. గౌరవనీయులు రామారావు పట్నాయక్ గారు తాలూకా సేవలు నిరుపమానమైనటువంటివి. అతను చనిపోయిన తర్వాత కలిపి అతని కుమారులు ఇది కొనసాగించడం అనేది చాలా శుభపరిణామము. మనం నాటే విత్తనం బట్టే ఆ వృక్షం ఉంటుంది. అది రామారావు పట్నాయక్ గారు అప్పుడు ఉపాధ్యాయ వృత్తిగా చేస్తూ ఎంతో పేద పిల్లల తాలూకా జీవితాలకు వెలుగు నింపిన మహానుభావుడు. అతని బాటలోనే ఈ దినం ఈవేళ లయన్స్ శివకుమార్ పట్నాయక్ గారు లయన్స్ క్లబ్ ద్వారా కాకుండా, బీజేపీ పార్టీ ద్వారా కాకుండా అన్ని విధాలుగా సంఘంలోని రాష్ట్ర శిష్టకరణ సంఘంలో కలిపి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు ఆపాదించుకున్న శివకుమార్ పట్నాయక్ గారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ దినం నేను శ్రీకాకుళం నుంచి విజయవాడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా బాగా మంచి దీంతో పట్టణ ప్రముఖులు ఆహ్వానించి కార్యక్రమం నిర్వహించినందుకు విజయవాడ శిష్టకరణానికి ముఖ్యంగా మా ఉపాధ్యక్షులు శివకుమార్ పట్నాయక్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఇటువంటి సేవా కార్యక్రమాలు మీ జీవితాంతం చేయాలని, సమాజానికి మీరు ఒక టూల్ లాగా వెన్నెముకలాగా ఉండాలని, మీకు ఆ భగవంతుడు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ ఇచ్చి మీ కుటుంబాన్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈరోజు మా నాన్నగారు అయినటువంటి బలివాడ రామారావు పట్నాయక్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నోట్బుక్స్ విద్యార్థులకు ఇవ్వాలని చెప్పి శిష్టకరణ కులంలో ఉన్నటువంటి విద్యార్థులు విజయవాడలో నివసిస్తున్నటువంటి నలభై ఏడు మంది విద్యార్థులకు వారికి పూర్తిగా నోట్సులు అందచేయాలని తపంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు పోలమంతి ఉమామహేశ్వరరావు గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ అడ్డూరి శ్రీరామ్ గారు, అలాగే మన రాకేష్ పబ్లిక్ స్కూల్ అధినేత ఎన్వీరావు గారు, గౌతమ్ స్కూల్స్ అధినేత సూర్యారావు గారు, మిగతా లయన్స్ మిత్రులు, బీజేపీ నాయకులు అందరూ పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు గత పదిహేను సంవత్సరాలుగా నాన్నగారి పేరు మీద సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ పుస్తకాల కార్యక్రమే కాకుండా వచ్చే కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు మేము దృష్టిలో పెట్టుకొని ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సంద సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మరో మరో విశిష్ట అతిథి పిలవ మాకు అదృష్టంగా మా శిష్టకరణ కులంలో మా పోలమంతి ఉమామహేశ్వర గారి కుమారుడు మనోజ్ గారు ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా మంచి చదువు ఉన్నత శిఖరాల్లోకి వెళ్ళినందుకు, వారు కూడా వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.